అదో గుహ. లోపలికి వెళ్లేందుకు చిన్న ద్వారం ఉంటుంది. చూడటానికి మామూలుగానే కనిపిస్తుంది. కానీ అందులో అడుగు పెట్టారో క్షణాల్లో ప్రాణాలు కోల్పోతారు. చిన్న పెద్ద ప్రాణులేవైనా సరే ఆ గుహలోకి వెళితే అంతే సంగతులు. ఇంతకీ ఆ గుహ ఎక్కడుందో తెలుసా? దక్షిణ అమెరికా ఖండంలోని కోస్టారికాలో పోవాస్ అగ్నిపర్వతం పక్కన అడవుల మధ్యలో ఉంది. అది ఎంత డేంజర్ అంటే దాని పేరే కేవ్ ఆఫ్ డెత్, అంటే మృత్యు గుహ. గతంలో ఓ వ్యక్తి ఈ గుహ ద్వారానికి సమీపంలోకి వెళ్ళాడట. ఒకటి రెండు నిమిషాల్లోనే తీవ్ర అస్వస్థతకు గురయ్యాడట. దీంతో ఈ గుహ గురించి వెలుగులోకి వచ్చింది. అంతేకాదు, ఆ గుహ లోపలికి వెళ్ళిన చిన్న చిన్న జీవులు అప్పటికప్పుడే చనిపోతున్నట్టుగా గుర్తించారు. దీని గురించి సోషల్ మీడియాలో వైరల్ కావటంతో Costa Rica National Library of Medicine శాస్త్రవేత్తలు వెళ్ళి పరిశోధన చేశారు. అది చిన్నపాటి గుహే అయినా దాని నుంచి అత్యంత తీవ్ర స్థాయిలో కార్బన్ డయాక్సైడ్ వెలువడుతున్నట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు. సమీపంలోని అగ్నిపర్వతం కారణంగా భూమి పొరల్లోని పగుళ్ల ద్వారా ఈ గుహలోకి కార్బన్ డయాక్సైడ్ లీక్ అవుతున్నట్టు తేల్చారు. అది ఎంత అంటే ప్రతి గంటకు ఏకంగా ముప్పై కిలోల కార్బన్ డయాక్సైడ్ వస్తున్నట్లు గుర్తించారు. కార్బన్ డయాక్సైడ్ సాధారణ గాలి కన్నా బరువుగా ఉంటుంది. అందువల్ల గుహలో నుంచి వెలువడుతున్న ఆ వాయువు అడుగుకు చేరి ఒక ప్రవాహంలా బయటకు వస్తూ ఉంటుంది. కొందరు ఔత్సాహికులు ఆ గుహ వద్దకు వెళ్ళి ఈ కార్బన్ డయాక్సైడ్ ప్రవాహాన్ని చూపించటానికి వీడియోలు తీశారు. ఓ కాగడా వెలిగించి ఆ గుహలో పెడితే అది వెంటనే ఆరిపోయి పొగ కార్బన్ డయాక్సైడ్తో కలిసి ప్రవాహంలా బయటికి వస్తూ కనిపించింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో పోస్టు చేయటంతో అది వైరల్గా మారింది.